Praise the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చిన వాగ్దానం నవంబర్ నెల 25వ తారీఖు. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు. యెషయా గ్రంథం 61వ అధ్యాయము 7వ వాక్యం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ వాగ్దానం దేవునితో తెలియజేస్తున్నాడు. చాలా అవమానాలు పొందారు, చాలా నిందలు అనుభవిస్తున్నారు. కుటుంబాల్లో, భర్త పట్ల, లేదా ఆఫీసులో, మీరు వెళ్తున్న డ్యూటీలో, పనిలో, అది ఎక్కడైనప్పటికీ అవమానాలు పొందుతూనే ఉన్నారు. మీరు చేయలేని నిందను కూడా మీరు అనుభవిస్తున్నారేమో. చాలా రకాలుగా మీరు ఇబ్బందులు పడుతున్నారు. దేవుడు ఈరోజు చెప్తున్నాడు, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుతారు. ఎందుకు బాధపడుతున్నావు? ఎందుకు కృంగిపోతున్నావు? దేవుడు నీ పక్షాన ఉన్నాడు. స్తోత్రం కలుగును గాక. చాలామందికి తెలియదు ఏంటంటే, మనం యథార్థంగా ఉన్నప్పుడు, ఏ తప్పు చేయలేనప్పుడు, ఏ విషయంలో మనం భయపడే ప్రసక్తే లేదు. ఎందుకు భయపడకూడదు? అసలే దేవుడు మనకుండగా దేనికి భయపడకూడదు. ఈ విషయాన్ని గమనించండి. ఏ అవమానమైనా దేవుడు ఒక ఉన్నతమైన కార్యాన్ని నీ పట్ల చేస్తాడు. ఆయన అన్నాడు కదా, నీ అవమానానికి ప్రతిగా రెట్టింపు ఘనతను పొందుకుంటావు. దేవుడు అంత ఘనత నీకు ఇవ్వబోతున్నాడు, అంత కృప దేవునికి ఇవ్వబోతున్నాడు, అంత ప్రసన్నత దేవునికి ఇవ్వబోతున్నాడు, అంత అభిషేకం దేవునికి ఇవ్వబోతున్నాడు. ముందుగా నువ్వు చేయవలసిన పని ఏంటంటే, యథార్థంగా ఉండు, ప్రభు సన్నిధిలో నమ్మకంగా ఉండు చాలు. దేవుడు తప్పకుండా రెట్టింపు ఘనతను ఇస్తాడు. ఏ అవమానము పొందుతున్నావో, ఏ విషయంలో కృంగిపోతున్నావో నువ్వు భయపడవద్దు. చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతుంటారు. కొంతమంది అయితే ఎందుకు జీవితం, చనిపోతే బాగుంటుంది అన్నట్టుగా ఆలోచనకి వెళ్ళిపోతూ ఉంటాడు. చనిపోదాం అనే ఆలోచన వచ్చిందంటే అది అపవాదిగాడిదే. తెలుసా మీకు? ఆలోచన క్రియేట్ చేసేది అపవాదిగాడు. ఎందుకు నా జీవితం అని వచ్చిందంటే అది అపవాదిగాడి ఆలోచనే. కాబట్టి మనం బ్రతికి చూపించాలి. నువ్వు చనిపోతే నిజంగా తప్పు చేసేసావేమో అనుకుంటారు అందరూ. చనిపోకూడదు, బ్రతికి చూపించాలి. నువ్వు కరెక్ట్గా ఉంటే, ఏ తప్పు చేయకపోతే, ప్రియదని బిడ్డలారా, అందుకు చాలా అవమానాలు పొందుంటారు మీ జీవితాల్లో. చాలా అవమానాలు, నిందలు. అసలు ఇది మీకు మీ జీవితంలో ఏ తప్పు లేదు, కానీ ఆ సందర్భంలో ఏ తప్పు లేదు, కానీ అవమానాలు పొందారు. నువ్వే చేసావు, నువ్వే చేసావు, నీ వల్లే జరిగింది, నీ వల్లే జరిగింది కదా.
చాలా రకాలుగా ఎంతో కృంగిపోతూ ఎంతో వేదన పడుతున్న బిడ్డలు ఉన్నారు. చాలా కృంగిపోతున్న బిడ్డలు ఉన్నారు. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతున్నాడు. ఏ విషయంలో నువ్వు భయపడే ప్రసక్తే లేదు. దేవుడు నీ జీవితంలో ఘనమైన కార్యాన్ని చేయడానికి సిద్ధపడుతున్నాడు. స్తోత్రం కలుగును గాక. రెట్టింపు ఘనత నీకు ఇవ్వబోతున్నాడు, రెట్టింపు ఆశీర్వాదం ఇవ్వబోతున్నాడు. ఎందుకయ్యంటే కనుక నీవు ఏ అవమానము పొందుతున్నావో, నీ తప్పు లేకపోయినా ఏమి లేకపోయినా నువ్వు పొందుతున్న అవమానానికి దేవుడు ఘనత ఇవ్వబోతున్నాడు. నువ్వు ప్రార్థన చేసుకో, ధైర్యంగా ఉండు, దేవుడికి చెప్పు, తప్పకుండా ఆయన గొప్ప కార్యం చేస్తాడు. మరి ఇంకెందుకు, నీ బాధ అంతా దేవునికి చెప్పే, నీ ఆలోచన అంతా దేవునికి చెప్పు, ఆయన చూసుకుంటాడు. ఆయన మీద నీ భారాన్ని వేసే, ఆయన చూసుకుంటాడు. భయపడద్దు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ఘనమైన దేవ, నీ కొందనములు తండ్రి, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలమందు అయ్యా మీరు మా అందరితో మాట్లాడారు. అనేకమైన అవమానాలు, అనేకమైన నిందలు, అనేకమైన పరిస్థితులు అయ్యా చాలామంది బిడ్డ జీవితాల్లో మేము చూస్తున్నామయ్యా. వారు పడలేని నిందను కూడా, వారు పడలేని అవమానాలు కూడా అయ్యా వారు పడుతూ ఎంతో కృంగిపోతున్న వారు ఉన్నారు. యేసు నామములో ఈ రోజు వారికి విడుదల కలుగును గాకని ప్రార్థిస్తున్నాడు. యేసు నామములో వారికి విడుదల కలుగును గాకని ప్రార్థిస్తున్నాడు. యేసు నామములో ఇప్పుడే అయ్యా నీ బిడ్డలు మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాడు. దర్శించండి, మేలుతో నింపండి, నీ కృప ద్వారా బలపరచండి. అయ్యా నీ కొందనాలు తండ్రి, నీకు స్తోత్రాలు. ఏ బిడ్డను మీరు విడిచిపెట్టకుండా నీ కృప ద్వారా, నీ శక్తి ద్వారా ప్రతి ఒక్కరిని ఆత్మతో నింపమని ప్రార్థిస్తున్నాను. అయ్యా ఎవరైనా బలహీనులుంటే స్వస్థపరచండి, దీవించండి. అయ్యా ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డని పేరు పేరు చెప్పిన నీ బిడ్డలందరినీ దీవించండి. ఈ వాక్యం ద్వారా అనేక మంది ఆదరించబడడానికి సహాయం చేయమని, నీ బిడ్డలందరినీ దీవించమని, నీ మహిమతో నింపమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise the Lord.